భారతీయ సోదరా చక్కటి దేశభక్తి పాటలు. భారతీయ సోదరా వీరశంఖమూదరా, కర్మభూమి మనదిరా, ధర్మభూమి మనదిరా. భారతీయ సోదరా వీరశంఖమూదరా, కర్మభూమి మనదిరా, ధర్మభూమి మనదిరా. తాత్వికుడు అధ్యక్షుడైన తపోవనం మనదిరా, లలిత కళలకు నిలయమురా. వేదాలు పుట్టినది ఈ దేశమురా, భరతమాత ఘనత ఎంతో ఉన్నతమైనదో సాటించి చూపరా. భారతీయ సోదరా వీరశంఖమూదరా, కర్మభూమి మనదిరా, ధర్మభూమి మనదిరా. వేదాలు పుట్టిన దేశమురా మనది, గీతను బోధించిన జగద్గురువు జన్మించిన ఈ నేలరా మనది. సత్యాహింసా వీరులు కన్న భూమి మనదిరా, జన్మభూమి మనదిరా. సత్యాహింసా మార్గములో ఎన్నో విజయాలు సాధించవచ్చని చూపించిన వీరులు జన్మనిచ్చిన భరత భూమి రామనది. ధర్మవీరులను శూరవీరులు కన్నా భూమిరా, కర్మభూమి మనదిరా. భారతీయ సోదరా వీరశంఖమోదరా, కర్మభూమి మనదిరా, ధర్మభూమి మనదిరా. శాంతి దూత పయనించిన క్రాంతి పదము నడిపినది మన దేశమురా మనదిరా. శాస్త్రీజీ జన్మించి క్రాంతి పదం నడిపించిన జైత్రరథం మనదిరా. విశ్వశాంతి కామికులం విశ్వజన ప్రేమికులం మానవతావాదులమై మంచిని పంచు శ్రామికులం. దేశమాత ప్రగతి కోసం దేశమాత రక్షణ కోసం నడుము బిగించరా నీవు, వీర పోరాటం చెయ్యరా. భారతీయ సోదరా వీర శంఖం ఊదరా, కర్మభూమి మనదిరా, ధర్మభూమి మనదిరా. దేశమాత స్వేచ్ఛ కోసం దేశమాత రక్షణ కోసం అడ్డుపడిన వారితో వీర పోరాటం చేయరా భారతీయ సోదరా.
చాటించరా నీ దేశభక్తిని, ఎంతటి త్యాగమైనా చేసదనని చాటించి చూపరా నీ దేశభక్తిని. భరతమాత స్వేచ్ఛ కోసం, ప్రగతి కోసం ఎంతటి అయినా త్యాగాలు చేసదమని చూపించరా, చాటించరా నీ దేశభక్తిని. భారతీయ సోదరా వీరశంఖం ముదరా, కర్మభూమి మనదిరా, ధర్మభూమి మనదిరా. మంచికి మనము రక్షణగా తోడుగా నిలిచెదము, చెడుని అంతించే విప్లవకారులమై ఎదురించి పోరాడెదము, భరతమాతను రక్షించుకొందుము. బంగారు భూమి భారతావని మనదిరా, బహుపావని మనదిరా, విబుధావని మనదిరా, విపులావని మనదిరా, వేద భూమిరా మనది. బహుపావని విబుధావని భరతావని వేద భూమిరా మనది. భారతీయ సోదరా వీరశంఖం ముదరా, కర్మభూమి మనదిరా, ధర్మభూమి మనదిరా, వేదాలు జన్మించిన బంగారు భూమిరా మనది. గీతను బోధించిన పరమాత్ముడు జన్మించిన దేశమురా, ఎందరో మహనీయులకు జన్మనిచ్చినదిరా ఈ మన భరతమాత. భరతమాత రక్షణకై ఎంతటి ప్రాణాలు త్యాగమైన చేసదమని చాటి చూపరావో భారతీయ సోదరా వీరశంఖం ముదరా, కర్మభూమి మనదిరా, ధర్మభూమి మనదిరా. వందే మాతరం. మేరీ ప్యారీ భారత్ జై బోలో భారత్ మాతా కీ జై.